హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే పిల్లలకి ఉగ్గు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూపిస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఉగ్గు కోసం మనకు కావాల్సిన పదార్థాలు మినపప్పు, పల్లీలు, గోధుమలు, జీడిపప్పు, అలాగే ఓట్స్, పెసరపప్పు, రైస్, పెసలు, అలాగే రాగులు, జీలకర్ర, సగ్గుబియ్యం, బార్లీ గింజలు, అలాగే బాదం పప్పు, కందిపప్పు, ఇవన్నీ మనకు కావాలండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇవన్నీ వేస్తే బాగుంటుంది. ఇవన్నీ వేస్ట్ చేయడం వల్ల పిల్లలు వెయిట్ కూడా పెరుగుతారు, అలాగే హెల్తీగా కూడా ఉంటారు. చూడండి, ఇవన్నీ వాటర్తో వాష్ చేయాల్సినవి, అందుకనే పక్కన పెట్టా. మనం వాటర్తో వాష్ చేయాల్సినవి పెసలు, మినుములు, అలాగే రాగులు, రైసు, గోధుమలు, పప్పు, అలాగే బార్లీ గింజలు వాటర్తో వాష్ చేయాలి. ఇవన్నీ అయితే మనం వేయించుకునేటప్పుడు వేసుకోవాలి. ఇవి తర్వాత చెప్తాం మీకు. ఇప్పుడు ఏమేమి కలిపి వాష్ చేసుకోవాలి అంటే రైసు 2 కప్స్ వేసుకోవాలి. 2 కప్స్ రైస్కి హాఫ్ కప్ రాగులు, గోధుమలు వేసుకోవాలండి. ఈ మూడింటిని కలిపి మంచిగా వాటర్తో వాష్ చేసుకోవాలి. రాగులు, గోధుమల్లో డస్ట్ ఎక్కువ ఉంటుంది, అందుకే ఒక 3-4 టైమ్స్ వాటర్తో వాష్ చేసుకోండి. ఎందుకంటే బేబీస్ కదా మనం ప్రిపేర్ చేసింది, అందుకనే చెప్తున్నా. చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే పిల్లలు వెయిట్ తక్కువ పుడితే వాళ్ళు హెల్తీగా ఉండరేమో అని ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఏం కాదండి, మనం పెట్టే ఫుడ్ బట్టే వాళ్ళు హెల్తీగా ఉంటారా లేదా అని తెలుస్తుంది. మంచి ఫుడ్ పెడితే వాళ్ళు ఎప్పుడూ హెల్తీగానే ఉంటారు. ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా వడపెట్టుకోవాలి. అలాగే పెసలు, కందిపప్పు, బార్లీ గింజలు, మినప్పప్పు అవన్నీ వాటర్తో అయితే వాష్ చేసుకోవాలి. నేను 2 కప్స్ రైస్కి ఇవన్నీ హాఫ్ హాఫ్ కప్స్ అయితే వేసానండి. మీకు కొలత తెలియాలని చెప్తున్నాను. చూడండి, 3-4 టైమ్స్ వాటర్తో వాష్ చేసుకున్నాక ఎండలో మంచిగా ఆరబెట్టుకోవాలి. ఈ ఉగ్గు నేను ఎవరికి ప్రిపేర్ చేస్తున్నా అంటే మా చెల్లి వాళ్ళ బాబుకి ప్రిపేర్ చేస్తున్నాను. రీసెంట్గానే బాబు పుట్టాడు, వాడి కోసం ప్రిపేర్ చేస్తున్నా. మా పిల్లలు కూడా 2.5 కేజీలే పుట్టారండి. వాళ్ళు వెయిట్ తక్కువ పుట్టారని మేము ఎప్పుడు ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే మనం పెట్టే ఫుడ్ వల్ల వాళ్ళు హెల్తీగా ఉంటారు. అందుకనే నేను ఈ ఉగ్గు రెసిపీ అయితే అప్పుడు నేర్చుకున్నా. ఈ ఉగ్గు వల్ల మంచి హ్యూమిడిటీ పవర్ అనేది పెరుగుతుంది వాళ్ళకి. ఇవి కంప్లీట్గా ఆరబెట్టుకున్నాక ఇప్పుడు వేయించుకోవాలి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసి మొత్తం వేయించుకోవాలండి. సిమ్లో పెట్టే వేయించుకోవాలి, ఏమాత్రం హైలో పెట్టినా సరే అవి మాడిపోతాయి. లోపల వేగకుండా బయట మాడిపోతూ ఉంటాయి. అందుకనే మనం నిదానంగా సిమ్లో పెట్టే వేయించుకోవాలి.
మన పిల్లలు చిన్నప్పుడు హెల్తీగా ఉన్నారు అంటే దానికి కారణం మనం మదర్ ఫీడింగు, అలాగే ఇలాంటి ఉగ్గు ఇలా ప్రిపేర్ చేయడం వల్ల వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. ఇప్పుడు చాలామంది మదర్ ఫీడింగ్ అయితే చేయటం లేదు, ఎందుకో అయితే తెలియటం లేదు. మన పిల్లలు హెల్తీగా ఉండటం కోసం ఆ మాత్రం చేస్తే తప్పేముందండి. చాలామంది ఇప్పుడు బయట పాలు పెట్టేస్తూ ఉంటారు, అలా అస్సలు చేయకూడదు. ఎప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తూనే ఉండాలి. అలా అయితే మదర్ ఫీడింగ్ అయితే మనం హాస్పిటల్ కూడా తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేట్లో వేసుకోవాలండి. అలాగే ఇవి కూడా అలానే వేయించుకోవాలి. ఇవి కూడా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో మళ్ళీ హాఫ్ కప్ పల్లీలు వేసి సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. వీటిని అయితే అస్సలు హైలో పెట్టకండి, సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోండి. మనం పొట్టు తీయము, అందుకే లోపల నుంచి వేయించుకోవాలి. హాఫ్ కప్ సగ్గుబియ్యం వేసి వేయించుకోవాలి. అలాగే ఇందులోనే జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలండి. జీలకర్ర వేయడం వల్ల పిల్లలు తినేది జీర్ణమవుతుంది, అందుకే వేసుకోవాలి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. జీలకర్ర వేసాక ఎక్కువసేపు వేయించకండి, లేకుంటే మాడిపోతుంది. ఎందుకంటే మనం ఆయిల్ వేయట్లేదు కదా, అందుకోసం అని చెప్తున్నా. ఇవి కూడా వేయించుకున్నాక పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో ఇప్పుడు బాదం పప్పు అయితే వేసుకోవాలి. నేను హాఫ్ కప్ బాదం పప్పు అయితే వేసుకున్నాను. ముందు బాదం పప్పు వేయించుకున్నాక తర్వాత హాఫ్ కప్ జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఈ రెండు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇవి కూడా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు 1 కప్ ఓట్స్ అయితే వేసుకోవాలి. ఉగ్గులో ఓట్స్ వేయడం వల్ల ఉగ్గు అనేది మంచి టేస్ట్ వస్తుంది, అలాగే పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా సిమ్లో పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే అవి మాడిపోతాయి వెంటనే. ఇవి కూడా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కంప్లీట్గా చల్లారి పెట్టుకున్నాక మిక్సీ అయితే చేసుకోవాలండి మనం. వీటిని మెత్తని పౌడర్లా అయితే చేసుకోవాలి. ఫస్ట్ రైసు, రాగులు, గోధుమలు వేసి గ్రైండ్ చేసుకొని జల్లెడలో వేసి చల్లించుకోవాలి. ఎందుకంటే మొత్తం నలగవు కదా, పౌడర్ మాత్రమే కిందకి తీసుకొని మళ్ళీ నలగని వాటిని మళ్ళీ గ్రైండ్ చేసి మళ్ళీ చల్లించుకోవాలి. అలా చాలా టైం పడుతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి మనం.
పల్లీలు వేసేటప్పుడు మరి ఎక్కువ గ్రైండ్ చేయకండి, మెత్తగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చల్లించుకోవటానికి అవ్వనట్లు అయిపోతుంది. అందుకని కొద్దిసేపు చల్లించుకున్నాక మనకి ఇదంతా చల్లించాం కదా, రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వలో దీన్ని వేసి మళ్ళీ చల్లించుకోండి, మొత్తం క్లియర్ అయిపోతుంది. మనం పల్లీలు ఎక్కువసేపు గ్రైండ్ చేసామనుకోండి అది మెత్తపడిపోతుంది, అందుకనే చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా ఆ పౌడర్ వేసుకొని మనకి ఇంకొంచెం ఇదంతా చల్లించాం కదా, ఆ రవ్వ కూడా వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకు కొంచెం పౌడర్లా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఈజీగా చల్లించుకోవచ్చు. మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే బాదం పప్పు, జీడిపప్పు ఓన్లీ గ్రైండ్ చేయకుండా అందులో ఓట్స్ కూడా వేసుకోవాలండి. మీరు ఓన్లీ బాదం పప్పు, జీడిపప్పు గ్రైండ్ చేశారంటే అది మెత్తగా అయిపోతుంది. అందుకే ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్కున్న రవ్వలన్నీ కలిపేసి చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను చల్లిస్తున్నాను, ఏమైనా ఉంటాయేమోనని, కానీ అసలు ఏం లేవు. లాస్ట్లో కలిపేసా మొత్తం. ఎందుకంటే మనకి వేస్టేజ్ ఏం లేకుండా బయటకి ఏం లేదండి, ఇంకా అంతా అయిపోయింది. ఇంకా కొంచెం రవ్వ కూడా లేకుండా అంత పౌడర్ చేసేసాను. ఈ విధంగా అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి.
పౌడర్ని మనం స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. వాటర్ తగలకుండా చూసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ప్రిపేర్ చేసే టైం లేకపోతే నాకు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఇద్దరూ డ్యూటీ చేయాల్సి వస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఇంత ప్రాసెస్తో చేయడానికి అవ్వదు కదా, అందుకనే చెప్తున్నాను. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అంటే ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
ఇప్పుడు
ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. స్టవ్ పైన 1 గ్లాస్ వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అయ్యేలోపు ఒక 2 టేబుల్ స్పూన్ ఉగ్గుపిండిని తీసుకొని ఈ విధంగా వాటర్ వేసి కలుపుకోవాలండి. మీరు ఉగ్గుపిండిని డైరెక్ట్ వాటర్లో వేసేస్తే అది ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఇలాంటి పౌడర్స్ మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా వాటర్లో కలిపి వేయడం వల్ల మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా ఉండలేమీ లేకుండా కలిపేసుకున్నాక స్టవ్ పైన మరుగుతున్న వాటర్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ వేసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగు అంటేస్తూ ఉంటుంది. కానీ ఉగ్గు మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేవారు. ఇద్దరికి నేను అలానే ప్రిపేర్ చేసా. మా పెద్దవాడైతే 3 ఇయర్స్ వరకు వాడికి పెట్టాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. మనకు పౌడర్ ఎక్కువేం అవ్వదండి, ఓన్లీ 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మనం మధ్యాహ్నం ఒకసారి అలాగే నైట్కి ఒకసారి పిల్లలకి పెడితే సరిపోతుంది. మార్నింగ్ ఇడ్లీ అయినా ఏదైనా పెట్టుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఉడికించుకున్నాక ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను మా పిల్లల కోసం ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు టేస్ట్ కూడా చూస్తానండి, ఎందుకంటే మనం పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాం కదా, అందుకనే టేస్ట్ చూసాను నేను. చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే ఇక్కడున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వీడియో కోసమని ఇలా ప్రిపేర్ చేశానని అనుకోకండి, ఎవరైనా పిల్లలే కదా. చాలామంది పేరెంట్స్కి చేయడం కూడా రాదు కదా, అలాగే జాబ్ పర్సన్స్ కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా ఉగ్గు మొత్తం ప్రిపేర్ చేసేసా అండి. ఇంకా గిన్నెలు అయితే తోమాలి. ఎన్ని గిన్నెలు అయ్యాయో చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.